గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. అమెరికాలో ట్రక్కు డ్రైవర్లు ఆంగ్లం మాట్లాడి మాట్లాడాల్సిందే, ప్రజలు దేశ భద్రత కోసమే నిర్ణయం. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ జారీ చేసిన ట్రంప్, మా ఉపాధికి ముప్పు, సిక్కు సంఘాలు. విధంగా అమెరికాలో అమెరికా అధ్యక్షుడు ఈ విధంగా ట్రంక్ డ్రైవర్లకు కూడా ఆంక్షలు విధించినట్టు చూడొచ్చు. ట్రంప్ డ్రైవర్లు అందరూ ఆంగ్లం మాట్లాడాల్సిందే అన్నట్టుగా వాళ్ళకి సంబంధించి దే ప్రజలు దేశ భద్రత కోసమే నిర్ణయం, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ జారీ చేసిన ట్రంప్ మా ఉపాధికి ముప్పు అన్నట్టుగా ఇక్కడ సిక్కు డ్రైవర్లు సిక్కు సంఘాలు తెలియజేస్తున్నాయి. ఈ విధంగా ట్రంప్ ఆ ట్రక్కు డ్రైవర్లకు కూడా ఈ విధంగా నిబంధనలు విధించినట్టుగా చూడొచ్చు ట్రంప్. గీతం విద్యార్థికి ఒకటి పాయింట్ నాలుగు కోట్ల వార్షిక వేతనం, ప్రాంగణ నియామకాల్లో అమెజాన్కు ఎంపికైన ప్రియాంక రెడ్డి, యాక్సెంచర్కు తొంభై ఒకటి మంది ఎంపిక. నియామక పత్రాన్ని అందుకుంటున్న ప్రియాంక రెడ్డి. గీతం విద్యార్థికి ఒకటి పాయింట్ కోట్ ఓ నాలుగు కోట్ల వార్షిక వేతనం అన్నట్టు. ఈ విధంగా ప్రాంగణ నియామకాల్లో అమెజాన్కు ఎంపికైన ప్రియాంక రెడ్డి, యాక్సెంచర్కు తొంభై ఒకటి మంది ఎంపిక. ఈ విధంగా ఆమె ఒకటి పాయింట్ నాలుగు కోట్ల వార్షిక వేతనం అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ప్రియాంక రెడ్డికి. సైన్యానికి పూర్తి స్వేచ్ఛ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్, త్రివిధ దళాధిపతులు సిడిఎస్ అనిల్ చౌహాన్తో ప్రధాని మోడీ సమావేశం. ఉగ్రదాడికి ప్రతిగా ఉగ్రదాడికి ప్రతిగా ఎక్కడ ఎప్పుడు ఎలా దాడి చేయాలో నిర్ణయించుకునే స్వేచ్ఛ వారిదే, వారి శక్తి సామర్థ్యాలపై పూర్తి విశ్వాసం ఉంది. ఉగ్రవాదులకు వారిని పెంచి పోషిస్తున్న వారి ఊహకైనా అందిన అందనంత కఠిన శిక్షలు విధిస్తాం. అత్యున్నత స్థాయి రక్షణ భేటీలో ప్రధాని మోడీ రెండు నేడు రెండోసారి సమావేశం కానున్న సిసిఎస్ కేంద్ర ఆర్థిక వ్యవహారాల కేబినెట్ భేటీ కూడా. విధంగా సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నట్టుగా ప్రధాని మోడీ విధంగా త్రివిధ దళాధిపతులకు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా వాళ్ళు ఎలా ఎప్పుడు ముగ్ర మూకలపై పూర్తిగా దాడి చేస్తారో వాళ్ళని మెయింటైన్ చేస్తున్న వాళ్ళకు కూడా ఈ విధంగా ఆచూకీ తెలియకుండా కూడా వాళ్ళని చేసే ఉగ్ర మూకలను అంతం చేసే విధంగా నిర్ణయాలు తీసుకునే విధంగా స్వేచ్ఛ కల్పిస్తున్నట్టుగా చూడొచ్చు ప్రధాని మోడీ. ఈ విధంగా సమావేశం ఏర్పాటు చేసి ఈ విధంగా వాళ్లకు పూర్తి అధికారాలు కల్పిస్తూ ఈ విధంగా నిర్ణయం తీసుకున్నట్టు చూడొచ్చు ప్రధాని మోడీ. ఇక్కడ ఏదో ఈసారి రెండోసారి the CCS కేంద్ర కమిటీ కేంద్ర క్యాబినెట్ సమావేశమై ఈ విధంగా ఉగ్ర మూకలను ఇంకా మరింత పెద్ద ఎత్తున ఎదుర్కొనే విధంగా ఎలా నిర్ణయాలు తీసుకోవాలనే దాని గురించి చర్చించే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. ఈరోజు ప్రధాని మోడీ అధ్యక్షతన ఉన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ వారి శక్తి సామర్థ్యాలపై పూర్తి నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది అన్నట్టుగా ప్రధాని మోడీ చెప్పుకొస్తారు మన భద్రతా బలగాలపైన. ఈ విధంగా వా ఉగ్ర మూకలు పూర్తిగా అంతమయ్యే విధంగా నిర్ణయాలు కఠిన నిర్ణయాలు తీసుకోవాలన్నట్టుగా చెప్పుకొస్తారు ప్రధాని మోడీ. పహల్గాంపై చర్చకు పార్లమెంట్ను సమావేశపరచండి, ప్రధాని మోడీ నరేంద్ర ప్రధాని నరేంద్ర మోడీకి కాంగ్రెస్ నేతలు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే లేఖలు. పహల్గాంపై చర్చకు పార్లమెంట్ను సమావేశపరచండి అన్నట్టుగా మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ ప్రధాని మోడీకి లే లేఖలు రాశారు. ఈ పహల్గాంపై చర్చించడానికి గాను పార్లమెంట్ సమావేశాలు జరపండి అన్నట్టుగా కోరుతున్నట్టు చూడొచ్చు ఇక్కడ కేంద్ర ప్రభుత్వాన్ని.
పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతిగా ఎలాంటి దాడులైనా చేసేందుకు త్రివిధ దళాల దళాలకు పూర్తి స్వేచ్ఛనిచ్చామని, ఎక్కడ టార్గెట్, ఎప్పుడు ట్రైనింగ్, ఎలా మోడ్ చేయాలో నిర్ణయించే నిర్ణయించే అధికారం కూడా వా వారిదే వారిదేనని ప్రధాని మోడీ అన్నారు. మంగళవారం ఇక్కడ తన నివాసంలో అత్యున్నత స్థాయి రక్షణ సమావేశం నిర్వహించిన ప్రధాని మోడీ భారత దళాల శక్తి సామర్థ్యాలపై తనకు పూర్తి విశ్వాసం ఉన్నదని స్పష్టం చేశారు. ప్రధాని నేతృత్వంలో జరిగిన ఈ సమావేశంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, త్రివిధ దళాధిపతులు సహా మహాదళపతి chief of defence staff C D S Anil Chauhan, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ పాల్గొని కీల పలు కీలక అంశాలపై చర్చించారు. ఉగ్రవాదాన్ని తుది ఉగ్రవాదాన్ని తుదముట్టించాలన్నది జాతీయ సంకల్పమని ప్రధాని పహల్గామ్లో పర్యాటకుల ప్రాణాలను బలిగొన్న ఉగ్రవాదులను, దాడి కుట్రదారులను, వారి వారిని పెంచి పోషిస్తున్న వారిని ఇక్కడ అంతమొందించాలన్నట్టుగా ఇక్కడ ప్రధాని మోడీ ఢిల్లీలోని తన నివాసంలో ఈ విధంగా త్రివిధ దళాపతుల వివిధ బల బలగాలకు సంబంధించి అధిపతులను పిలిచి ఈ విధంగా దిశానిర్దేశం ఇచ్చినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా మన భారత సైన్యంపై పూర్తి విశ్వాసం ఉంది, వాళ్ళని ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు మన దగ్గర ఉన్నాయి అన్నట్టుగా ఇక్కడ ప్రధాని మోడీ సమావేశంలో తెలియజేసినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా సైన్యానికి పూర్తి స్వేచ్ఛను కల్పిస్తూ వాళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా ఓకే, వాళ్ళ మొత్తం మీద ఉగ్రవాదాన్ని అంతమొందించే దిశగా కఠిన నిర్ణయాలు ఉండాలన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. వాళ్ళని పెంచి పోషిస్తున్న వారిని కూడా అంతమొందించాలన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. వాళ్ళకు కూడా ఆచికి అందకుండా అందనంత ఎత్తులో వాళ్ళని అంతమొందించాలన్నట్టుగా ఇక్కడ ప్రధాని మోడీ ఈ సమావేశంలో తెలియజేసినట్టుగా చూడవచ్చు. పాకిస్తాన్ దిగ్బంధం, దాయాదిని అన్ని అంశాల్లో ఇరు ఇరుకున పెట్టేందుకు కేంద్రం యత్నాలు, ఇప్పటికే అమల్లోకి దౌత్య వాణిజ్యపరమైన ఆంక్షలు. పాక్ ఎయిర్లైన్స్కు భారత గగనతలాన్ని మూసేసే యోచన, ఆ దేశ నౌకలు మన పోర్టుల్లో ఆగకుండా చర్యలు, ఏ క్షణమైనా భారత్ వైమానిక దాడులకు దిగొచ్చని పాక్ ఆందోళన, సరిహద్దులకు డా రాడార్ల తరలింపు, సైబర్ దాడులకు విఫల యత్నం. పహల్గాం పా పాపం పాక్దే, దాడిలో పాక్ మాజీ పారా కమాండో మూసా పాల్గొన్నట్టు తాజాగా వెల్లడి. దాడిలో పాక్ మాజీ పారా కమాండో మూసా పాల్గొన్నట్టు తాజాగా వెల్లడంటే ఈ విధంగా పహల్గాం పాపం పాక్దే అన్నట్టుగా ఇక్కడ ఏదైతే ఈ విధంగా ఎన్ఐఏలో పరిశోధనలు చేస్తున్నారో ఈ విధంగా ఇక్కడ దానికి సంబంధించి దర్యాప్తు సంస్థ తెలియజేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పాక్ ఈ పాపం ఉగ్రదాడుల అనేది పాక్ దేశాన్ని పాకిస్తాన్ దేశానికి సంబంధించిందే పూర్తిగా అన్నట్టుగా ఈ పాపం పాకిస్తాన్దే అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఇక్కడ ఎట్లాగైనా పూర్తిగా అంతమించాల అంతమొందించాలన్నట్టుగా ఇక్కడ ప్రధాని మోడీ కేంద్ర ప్రభుత్వం డిసైడ్ అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఉగ్ర మూకలను ఈ విధంగా దానికి సంబంధించి దళా త్రివిధ దళాధిపతులకు పలు అంశాలపై స్వేచ్ఛను కల్పిస్తూ ఈ విధంగా దిశానిర్దేశాలు ఇచ్చినట్టుగా చూడొచ్చు ప్రధాని మోడీ. కొట్టాలి తిప్పి కొట్టలేకుండా కొట్టాలి తిప్పి కొట్టలేకుండా పాక్ ఉగ్ర శిబిరాలు ఆయువు పట్లపై దాడి, భారత సైన్యం ప్రతీకార వ్యూహం ఇదే, పాక్ స్పందించలేని రీతిలో బుద్ధి చెప్పాలి, పూర్తిస్థాయి యుద్ధానికి ఛాన్స్ తక్కువే, అడ్డుకునేందుకు అడ్డుకునేందుకే పాక్ అణు బెదిరింపులు.
విధంగా కొట్టాలి, తిప్పి కొట్ట లేకుండా కొట్టాలన్నట్టుగా ఇక్కడ డిసైడ్ అయినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పాక్ ఉగ్ర శిబిరాలు ఆయువు పట్లపై దాడి, భారత సైన్యం ప్రతీకార వ్యూహం ఇదే. ఈ విధంగా పాక్ ఉగ్రవా ఉగ్ర శిబిరాలు ఆయువు పట్లపై దాడి చేసే విధంగా మన సైన్య ఒక టార్గెట్ ఉన్నట్టుగా చూడొచ్చు. భారత సైన్యం ప్రతీకార వ్యూహం ఇదే అన్నట్టుగా చెప్పుకొస్తారు. పాక్ స్పందించలేని రీతిలో బుద్ధి చెప్పాలి, పూర్తి స్థాయి యుద్ధానికి ఛాన్స్ తక్కువే, అడ్డుకునేందుకే పాక్ అణు బెదిరింపులు. ఈ విధంగా పూర్తి స్థాయి యుద్ధానికి పాకిస్తాన్ వెనుకడుగేసే అవకాశం ఉంటుంది. దానికోసం అడ్డుకునేందుకే ఈ విధంగా పాక్ అణుబాంబు బెదిరింపులు చూపిస్తుంది అన్నట్టుగా ఈ విధంగా చెప్పుకోవచ్చు. పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకునేందుకు ఎప్పుడు, ఎక్కడ, ఎలా ప్రతిస్పందించాలో నిర్ణయించే పూర్తి స్వేచ్ఛను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ త్రివిధ దళాదులకు ఇచ్చారు. ఉగ్రవాదం ఇక కోలుకోకుండా దెబ్బ కొట్టాలని నిర్దేశించారు. మరి ఈ పరిస్థితుల్లో భారత సైన్యం వ్యూహమేంటి? అందుకు మన సన్నద్ధత ఎంత? పూర్తి స్థాయి లేదా పరిమిత యుద్ధమే వస్తే పాకిస్తాన్ ప్రతిస్పందన ఎలా ఉండనుంది? అటువంటి పరిస్థితుల్లో అమెరికా, రష్యా, చైనా ఏం చేసే అవకాశం ఉంది? అణుదాడి జరిగే అవకా అవకాశం ఉందా? జరిగితే ఏ స్థాయిలో ఉండనుంది? తదితర అంశాలపై ఆంధ్రజ్యోతి రక్షణ ప్రతినిధి అందిస్తున్న సమగ్ర విశ్లేషణ. ఈ విధంగా పాకిస్తాన్ పూర్తి స్థాయి లేదా పరిమిత యుద్ధమే వస్తే పాకిస్తాన్ ప్రతిస్పందన ఎలా ఉండనుంది? అటువంటి పరిస్థితుల్లో అమెరికా, రష్యా, చైనా ఏం చేసే అవకాశం ఉంది? అణుదాడి జరిగే అవకాశం ఉందా? జరిగితే ఏ ఏ స్థాయిలో ఉండనుంది? తదితర అంశాలపై ఆంధ్రజ్యోతి రక్షణ ప్రతినిధి అందిస్తున్న సమగ్ర విశ్లేషణ. ఈ విధంగా పాకిస్తాన్ను ఎదుర్కొనేందుకు మన భారతదేశం ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటుంది, ఒకవేళ పాక్షిక యుద్ధం జరిగితే దానికి పాకిస్తాన్ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది అన్నట్టుగా ఈ విధంగా ఒకవేళ పాకిస్తాన్కు భారత్కు యుద్ధం కొనసాగితే చైనా, రష్యా, అమెరికా ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నాయి, ఎలా ఉండబోతున్నాయి అన్నట్టుగా ఈ విధంగా ఆంధ్రజ్యోతి రక్షణ ప్రతినిధి అంట ఆయన అందిస్తున్న సమగ్ర విశ్లేషణ ఇస్తున్నట్టుగా చూడవచ్చు ప్రత్యేక కథనంలో. త్రిపుల్ ఆర్ ఉత్తర భాగానికి పర్యావరణ అనుమతులు, ఈ ప్రాజెక్టుకు కేంద్ర అనుమతులన్నీ వచ్చేసినట్లే. కేంద్ర కేబినెట్లో ఆమోదించడమే తరువాయి. నిర్వాసితులకు పరిహారం చెల్లింపునకు సుగమం. ఆరు లేన్లతో రహదారి నిర్మాణం తుది దశకు D P R. Regional ring road triple R ఉత్తర భాగం నిర్మాణం దిశగా మరో అడుగు ముందుకు పడింది. కేంద్ర ప్రభుత్వం ఈ రహదారికి పర్యావరణ అనుమతులు మంజూరు చేసింది. ఇప్పటికే అటవీ అనుమతులు వచ్చాయి. దీంతో రోడ్డు నిర్మాణానికి కేంద్రం నుంచి రావాల్సిన అనుమతులన్నీ వచ్చేసినట్లయింది. ఇక ప్రాజెక్ట్ ఇక ఈ ప్రాజెక్టును కేంద్ర కేబినెట్లో ఆమోదించడమే తరువాయి. మంత్రివర్గ ఆమోదం లభించగానే రహదారి నిర్మాణ పనులు ప్రారంభించే అవకాశం ఉంటుంది. తాజాగా పర్యావరణ అనుమతులు రావడంతో భూ నిర్వాసితులకు పరిహారం చెల్లింపులకు మార్గం సుగమమైంది. త్వరలోనే ఈ ప్రక్రియ వేగమ వేగిరమవనుంది. అయితే తమకు అధిక పరిహారం చెల్లించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే సాగు భూములు కోల్పోతున్న రైతులకు ఆమోదయోగ్యంగా ఉండేలా మెరుగైన పరిహారం చెల్లించే మార్గాలను అన్వేషించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయ నిర్ణయించింది. త్రిబుల్ ఆర్ ఉత్తర భాగం నిర్మాణం కోసం ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై హెక్టార్ల భూమిని సేకరిస్తుండగా పరిహారం కోసం సుమారు ఐదు వేల రెండు వందల కోట్లు కావాలని ఈ విధంగా ఇక్కడ త్రిబుల్ ఆర్ ఉత్తర భాగానికి కేంద్ర ప్రభుత్వం పర్యావరణ అనుమతులు కూడా ఇచ్చింది. ఈ విధంగా కేంద్రం నుంచి రావాల్సిన అన్ని అనుమతులకు కూడా పూర్తి స్థాయిలో అనుమతులు లభించినట్లే. ఈ విధంగా ఇక్కడ ఫైనల్గా ఒకటి పార్లమెంట్లో ఆమోదం లభిస్తే ఈ విధంగా ఇక్కడ రాష్ట్రంలో త్రిబుల్ ఆర్కి సంబంధించి నిర్మాణ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాల్సింది అన్నట్టుగా ఇక్కడ నిర్ణయాన్ని వార్త చూడొచ్చు. ఈ విధంగా దానికి సంబంధించి రైతులు భూములు అయితే ఎవరైతే కోల్పోతున్నారో అది వాళ్ళు అధిక పరిహారం కావాలని కోరుతున్నట్టుగా చూడొచ్చు. వాళ్ళకి సంబంధించి వ్యవసాయ భూములు ఎవరైతే కోల్పోతున్నారో వాళ్ళకు మాత్రం ఈ విధంగా అటవీ శాఖ కాకుండా ఈ విధంగా వ్యవసాయ భూములు, సాగు భూములను కోల్పోతున్న వారికి ఈ అధిక మొత్తంలో వారు కోరినట్టుగా పరిహారం అందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా దానికి సంబంధించి పరిహారం కోసం సుమారు ఐదు వేల ఆరు వందల కోట్లు కావాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరినట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా త్వర త్వరలో ఇక త్రిబుల్ ఆర్ పనులు వేగవంతం ప్రారంభం కాబోతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. అసౌకర్యం కలగొద్దు. మిస్ వరల్డ్కు వచ్చే పోటీదారులు, అతిథులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయండి. ఏర్పాట్లపై ఉన్నత అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం. మే రెండున రెండు వందల ఇరవై నాలుగు మంది ఏఈలకు నియామక పత్రాలు. విధంగా అసౌకర్యం కలగొద్దు అన్నట్టుగా మిస్ వరల్డ్ హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలు జరుగుతున్న సందర్భంగా వివిధ దేశాల నుంచి వస్తున్న ప్రతినిధులు, అదేవిధంగా మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొనే ఈ విధంగా సుందర మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొనే వాళ్ళు కూడా ఈ విధంగా వాళ్ళకి ఎలాంటి అసౌకర్యాలు కలిగించొద్దు అన్నట్టుగా ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి అధికారుల సమక్షంలో వివరాలు వెల్లడించినట్టుగా చూడొచ్చు. మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీల కోసం హైదరాబాద్కు వచ్చే పోటీదారులు, అతిథులకు ఎలాంటి అసౌ అసౌకర్యం కలగకుండా చూసుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. పోటీదారులు, అతిథులు, ప్రతినిధులు ఎలా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా కట్టుదిట్టమైన భద్రత కల్పించాలని పోలీసు ఉన్నతాధికారులను ఆదేశించారు. ముఖ్యంగా ముఖ్యంగా విమానాశ్రయం, హోటళ్లు, పోటీలు జరిగే ప్రాంతాల వద్ద అవసరమైన బందోబస్తు ఏర్పాట్లు చేయాలని సూచించారు. మే నెలలో మే నెలలో హైదరాబాద్ వేదికగా మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీలు జరగనున్నాయి. ఈ విధంగా మే రెండు నుంచి ఇది ప్రారంభం కాబోతున్నాయి. ఈ సందర్భంగా ఈ విధంగా హైదరాబాద్లో వాళ్లకు మిస్ వరల్డ్ పోటీలో పాల్గొనే పోటీదారులకు, అదేవిధంగా అతిథులకు, ప్ర అధికార ప్రతినిధులకు, వివిధ దేశాల నుంచి వచ్చే అధికార ప్రతినిధులకు కూడా ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా భద్రతా బలగాలు కూడా ఏర్పాటు చేసే విధంగా ఈ విధంగా వివిధ అమె ఎయిర్పోర్ట్లు, విమానాశ్రయాలు, అదేవిధంగా విమానాశ్రయం దగ్గర, అదేవిధంగా హోటళ్ళ దగ్గర కూడా అధిక భద్రత కల్పిస్తూ అసౌకర్యాలు కలగకుండా వాళ్లకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా విధంగా నిర్ణయాలు తీసుకోవాలన్నట్టుగా అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన బదిలీ నేపథ్యంలో భగవద్గీత శ్లోకం పోస్ట్ చేసిన స్మితా సబర్వాల్ పర్యాటక శాఖ పని శైలిని పూర్తిగా మార్చి జవాబుదారీతనాన్ని పెంచా, అంతర్జాతీయ ఈవెంట్ కోసం ప్రణాళికలు రచించా స్మితా సబర్వాల్. ఈ విధంగా సీనియర్ ఐఏఎస్ అధికారిని ఈ విధంగా స్మితా సబర్వాల్, ఈ విధంగా పర్యాటక శాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేసిన స్మితా సబర్వాల్ను రీసెంట్గా రాష్ట్ర ప్రభుత్వం మరో ఆర్థిక శాఖకు సంబంధించి కార్య సభ్య కార్యదర్శిగా నియమించింది. ఈ విధంగా మా ముఖ్య పదవి నుంచి తొలగించి మామూలుగా పదవికి అప్పగించడంతో ఈ విధంగా స్మితా సబర్వాల్ భగవద్గీత శ్లోకాన్ని ఆమె ఎక్స్లో పోస్ట్ చేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇది పర్యాటక శాఖ శాఖకు సంబంధించి నేను ఎంతవరకు చేయాలో అంతవరకు నిజాయితీగా పనిచేసిన ఆ పర్యాటక శాఖకు సంబంధించి ఎలా ఎన్నడూ తీసుకున్న నిర్ణయాలను కూడా తీసుకున్న ప్రపంచవ్యాప్తంగా పేరు వచ్చే విధంగా నిర్ణయాలు ఉన్నాయి అన్నట్టుగా ఆమె చెప్పుకొచ్చింది. ఈ విధంగా ఇక్కడ కంచ గచ్చిబౌలి విషయంలో ఈ విధంగా పోస్టు ఏదైతే ఆ ఏఐ సహకారంతో ఈ విధంగా విమా నెమలిలు ఈ విధంగా జింకలు పారిపోతున్న చిత్రాన్ని ఆమె కూడా ఎక్స్లో పోస్ట్ చేయడం ద్వారా ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పోలీసులు తప్పుపట్టి ఆమెకు నోటీసులు అందించడంతో ఆ నోటీసులకు కూడా సమాధానాన్ని ఇచ్చింది. విధంగా అందరూ ఏ విధంగా అయితే పోస్ట్ చేసిరో నేను కూడా అందరితో సమానంగా పోస్ట్ చేశాను, నేను ప్రత్యేకంగా ఏం పోస్ట్ చేయలేదు దాన్ని అన్నట్టుగా సమాధానం ఇచ్చింది. అయినా ఇంతలోనే ఆమెని ఈ పర్యాటక శాఖ ముఖ్య కార్యదర్శి పదవి నుంచి ఈ విధంగా తొలగించి ఆర్థిక శాఖకు సంబంధించి నార్మల్ పదవికి అప్ప అప్పగించారు అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. ఈ విధంగా పర్యాటక శాఖకు సంబంధించి ఎలాంటి నేను ఎంతవరకు న్యాయం చేయాలో అంతవరకు చేశా అన్నట్టుగా ఆమె ఇక్కడ భగవద్గీత సంబంధించి ఒక శ్లోకాన్ని ఎక్స్లో పోస్ట్ చేసినట్టుగా వార్త చూడొచ్చు. సచివాలయంలో మీడియాతో మంత్రులు ఉత్తమ్, పొన్నం ప్రభాకర్, జూపల్లి, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, జగ్గారెడ్డి. కాళేశ్వరం బాధ్యుల్ని వదలం, కేసీఆర్ అయినా అధికారులైనా ఎవరై ఎవరైనా చర్యలు తప్పవు. ఎన్డీఎస్ఏ నివేదికపై కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకుంటాం. బ్యారేజీలను రిజర్వాయర్లుగా వినియోగించినందునే విఫలం. తుమ్మిడిహెట్టి వద్ద నీటి లభ్యతపై తప్పుడు ప్రచారం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. బ్యారేజీల వైఫల్యంపై మంత్రి పవర్ పాయింట్ ప్రజెంటేషన్. విధంగా మీడియా సమావేశంలో సచివాలయంలో మీడియాతో మాట్లాడుతున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, వివిధ మంత్రులు కూడా పాల్గొన్నట్టుగా చూడొచ్చు. కాంగ్రెస్ ప్రతినిధులు. ఈ విధంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టుపై ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం వేల కోట్ల ప్రజాధనాన్ని, లక్షల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసింది. ఈ విధంగా ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్లనే ఈ విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తిగా మేడిగడ్డ, అన్నారం బ్యారేజీలు దెబ్బతిన్నాయి అన్నట్టుగా చెప్పుకొస్తారు. అవినీతి వల్లనే ఇలాంటి విధంగా ఇక్కడ మేడిగడ్డ, అన్నారం బ్యారేజీలు పూర్తిగా ధ్వంసమైనట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఎన్డీఎస్ఏ నివేదిక ఆధారంగా ఈ విధంగా ఎన్డీఎస్ఏ ఆధారంగా ఎన్డీఎస్ఏ నివేదిక అనేది ఈ విధంగా మేడ మేడారం అన్నారం బ్యారేజీ, మేడిగడ్డ అన్నారం బ్యారేజీలు ఈ విధంగా పూర్తిగా తొలగించాల్సిందే అన్న దానికి సంబంధిస్తూ ఇక్కడ దానికి సంబంధించి మాట్లాడుతున్నట్టుగా చూడవచ్చు. ఇక్కడ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. కాళేశ్వరం ప్రాజెక్టులోని బ్యారేజీల వైఫల్యాల వైఫల్యానికి కారకులు ఎవరైనా వదిలిపెట్టబోమని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. అది మాజీ సీఎం కేసీఆర్ అయినా, మాజీ మంత్రి హరీష్ రావు అయినా, అధికారులైనా తప్పక చర్యలుంటాయన్నారు. లక్ష కోట్లతో ప్రాజెక్టు నిర్మించి దానిని ముంచి తెలంగాణకు తీరని నష్టం చేశారని ఆరో ఆరోపించారు. కాళేశ్వరం బ్యారేజీలపై జాతీయ ఆనకట్టల భద్రతా సంస్థ ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ సమర్పించిన నివేదికపై మంత్రివర్గ సమావేశంలో చర్చించి ఎలా ముందుకెళ్లారు దానిపై నిర్ణయం తీసుకుంటామన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఈ విధంగా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఏ బాధ్యులు ఎవరైనా కఠిన నిర్ణయాలు తీసుకుంటామన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా అది మాజీ సీఎం కేసీఆర్ అయినా, హరీష్ రావు అయినా, ఇంకా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అధికార జ నీటిపారుదల శాఖకు సంబంధించి అధికారులు ఎవరైనా సరే, ఇంజనీర్లు అయినా, ఇంకా వాటిపై వారిపై కఠిన చర్యలు ఉంటాయి. ఈ విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు లక్షల కోట్ల ప్రాజెక్టు నిర్మించి ఈ విధంగా అవినీతికి సంబంధించి ఏర్పాటు చేసిన ఈ ప్రాజెక్టుకు సంబంధించి దీనికి కారకులైన వారిని కఠిన కఠినంగా శిక్షిస్తామన్నట్టుగా ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పుకొస్తున్నారు. ఎన్డీఎస్ఏ నివేదిక పేరిట మాపై దుష్ప్రచారం, ఉత్తమ్ చెప్పినవన్నీ అబద్ధాలే, మాజీ మంత్రి హరీష్ ధ్వజం. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ గడువు మే ముప్పై ఒకటి వరకు పెంపు. విధంగా ఉత్తమ్ చెప్పిన చెప్పేవన్నీ అబద్ధాలే ఉన్నట్టుగా మాజీ మంత్రి హరీష్ రావు చెప్పుకొస్తారు. ఎన్డీఎస్ఏ నివేదిక పేరిట మాపై దుష్ప్రచారం, జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ గడువు మే ముప్పై ఒకటి వరకు పెంపు అన్నట్టుగా ఈ విధంగా ఏదైతే ఎన్డీఎస్ఏ నివేదిక అది అందించిందో అది పూర్తిగా తప్పుడు ప్రచారం అన్నట్టుగా చెప్పుకొస్తారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న తప్పుడు ప్రచారం అదంతా. ఈ విధంగా ఎలాంటి అవరు ఆరో అవకతవకలు జరగలేదు కాళేశ్వరం ప్రాజెక్టులో. అది మరమ్మతులు చేసి నడిపిస్తే మా అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి హరీష్ రావు మాట్లాడినట్టుగా చూడొచ్చు. యాభై రెండవ సీజేఐగా జస్టిస్ బిఆర్ గవాయ్ పద్నాలుగున ప్రమాణ స్వీకారం, కేంద్ర న్యాయశాఖ నోటిఫికేషన్. టెన్త్లో మళ్లీ మార్కులు, మెమోలో గ్రేడ్ స్థానంలో మార్కులు, పాఠశాల విద్యాశాఖ నిర్ణయం, విద్యావేత్తలు సంఘాల అభ్యంతరం, విద్యార్థులపై ఒత్తిడి పెంచే నిర్ణయాన్ని తీసుకోవడం ఏమిటని విమర్శలు. నేడే పదో తరగతి ఫలితాలు. ఈ విధంగా ఏడు గ్రేడ్ స్థా గ్రేడ్ విధంగా ఫలితాలు వెల్లడిస్తున్న సందర్భంగా ఈరోజు ప పదవ తరగతి ఫలితాలు వెల్లడి వెల్లడవుతున్న సందర్భంగా ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా ఇక్కడ గ్రేడ్ విధానంలో ఈ ఫలితాలు వెల్లడవుతున్నాయి. ఈ మధ్య అవి తొలగిస్తూ ఈ పాత విధానంలో మార్కుల శాతాన్ని వంద మార్కులకు ఉద్దేశించి మార్కులు ఎన్ని వస్తాయి అనే దానిపై ప్రకారం విడుదల చేస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా గ్రేడ్ విధానాన్ని తొలగిస్తూ ఈ విధంగా ఈ కొత్తగా మళ్ళీ పాత విధానాన్ని తీసుకొస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పదవ తరగతి ఫలితాలు నేడే పదవ తరగతి ఫలితాలు. ప్రజల విశ్వాసం కోల్పోతున్న సిబిఐ, ఆ సంస్థపై అవినీతి ఫిర్యాదులు పెరుగుతున్నాయి. Madras high court C B I C B I director పర్యవేక్షించాలని సూచన. ప్రజల విశ్వాసం కోల్పోతున్న సిబిఐ, ఆ సంస్థపై అవినీతి ఫిర్యాదులు పెరుగుతున్నాయి. మద్రాస్ హైకోర్టు సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షించాలని సూచన. ఈ విధంగా సిబిఐపై ఈ విధంగా అవినీతి ఆరోపణలు పెరుగుతున్నాయి. ఈ విధంగా ఆ సంస్థపై ప్రజలపై విశ్వాసం పోతుంది అన్నట్టుగా, ప్రజలకు విశ్వాసం పోతుంది అన్నట్టుగా హైకోర్టు ముంబై హైకోర్టు తెలియజేసింది. సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షించాలని సూచన అన్నట్టుగా ఇక్కడ ముంబై మద్రాస్ హైకోర్టు తెలియజేస్తున్నట్టుగా చూడొచ్చు. కెనడా ప్ర ప్రధానిగా కార్ని విజయం దిశగా లిబర్ లిబరల్ పార్టీ కొనసాగుతున్న కౌంటింగ్. ప్రతిపక్ష కన్వర్టేషన్ ప్రతిపక్ష కన్వర్టే కన్వర్వేటివ్ పార్టీ ఓటమి అంగీకారం, ప్రభావం చూపని ఖలిస్తానీ అనుకూల న్యూ డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష పదవి జగ్మిత్ రాజీనామా. అధ్యక్ష పదవికి జగ్మిత్ రాజీనామా. ఈ విధంగా కెనడా ప్రధానిగా కార్ని వెళ్తున్నారట. ఇంకా విజయం దిశగా వాళ్లకు ఓట్లు ఎక్కువ వస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇంకా ఫలితాలు ఫైనల్ ఫలితాలు రాలేదు. ఇక్కడ ప్రస్తుతం ఉన్న ఫలితాల ప్రకారం ఈ విధంగా కెనడా ప్రధానిగా మరోసారి కార్ని కాబోతున్నారు అన్నట్టుగా విజయం దిశగా లిబరల్ పార్టీ అన్నట్టుగా చూడొచ్చు. కొనసాగుతున్న కౌంటింగ్.
వాహనం ఢీకొని ఇద్దరు నర్సింగ్ విద్యార్థుల మృతి, మరో విద్యార్థినితో పాటు ఓ బాలుడికి తీవ్ర గాయాలు. డ్రైవర్ మద్యం డ్రైవర్ మద్యం మత్తే కారణం, త్రుటిలో తప్పించుకున్న గర్భిణి. జోగులాంబ గద్వాలలో ఘటన. ఈ విధంగా జోగులాంబ గద్వాలలో ఈ విధంగా ఇక్కడ నర్సింగ్ విద్యార్థినులు ఇక్కడ రోడ్డుపై నిలిచిన వారిపై ఈ విధంగా బొలెరో వాహనం ఢీకొని ఇక్కడ నిలిచిన వారిపై దూసుకెళ్ళి దూసుకెళ్లడం వల్ల ఆ విద్యార్థులు మరణించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా మరో విద్యార్థికి తో పాటు విద్యార్థినితో పాటు ఓ బాలుడికి తీవ్ర గాయాలు. ఈ విధంగా అక్కడ ఉన్నవారు కొంతమంది త్రుటిలో తప్పించుకున్న గర్భిణి. జోగులాంబ గద్వాలలో ఘటన జరిగినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ బొలెరో డ్రైవర్ ఈ విధంగా ఇక్కడ మద్యం సేవించి నడపడంతో ఇది దారుణం జరిగింది అన్నట్టుగా చూడొచ్చు. డీజీపీ పేర్ల జాబితా వెనక్కి రాష్ట్రానికి తిప్పి పంపిన యూపీఎస్సీ. కొత్త డీజీపీ ఎంపికకు ఎనిమిది మంది ఐపీఎస్ల పేర్ల జాబితాను ఇటీవల పంపిన రాష్ట్ర ప్రభుత్వం. వారిలో ఇద్దరికి మిగిలిన సర్వీసు ఆరు నెలల్లోపే. ఇది నిబంధనలకు విరుద్ధమన్న యూపీఎస్సీ. తాజా జాబితా పంపాలని రాష్ట్రానికి సూచన. డీజీపీ పేర్ల జాబితా వెనక్కి డీజీపీ పేర్ల జాబితా వెనక్కి రాష్ట్రానికి తిప్పి పంపిన యూపీఎస్సీ. కొత్త డీజీపీ ఎంపికకు ఎనిమిది మంది ఐపీఎస్ల పేర్లు పేర్ల జాబితాను ఇటీవల పంపిన రాష్ట్ర ప్రభుత్వం. వారిలో ఇద్దరికి మిగిలిన సర్వీసు ఆరు నెలల్లోపే. ఇది నిబంధనలకు విరుద్ధమన్న యూపీఎస్సీ తాజా నిబంధన తాజా జాబితా పంపాలని రాష్ట్రానికి సూచన. ఈ విధంగా వారిలో ఇద్దరికి మిగిలిన సర్వీసు ఆరు నెలల్లోపే ఉంది. ఏదైతే ఎనిమిది మందిని లిస్టు పంపించింది డీజీ కొత్త డీజీపీలను నియమించడానికి, ఈ డీజీపీ పేర్ల రాష్ట్రానికి తిప్పి పంపిన యూపీఎస్సీకి పంపిస్తే వాళ్ళు ఇంకా అందులో ఇద్దరిది ఇక ఆరు నెలల్లోపే సర్వీస్ ఉంది, ఆరు నెలల తర్వాత పద పదవి విరమణ పొందాల్సిన అవకాశం ఉంది. కారణంగా ఈ విధంగా మళ్ళీ తిరిగి పంపించింది ఆ జాబితా. మళ్ళీ మరొక లిస్టు తయారు చేసి పంపించాల పంపించాలన్నట్టుగా కోరినట్టు చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వానికి. పూర్తిస్థాయి డీజీపీ ఎంపికకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పంపిన జాబితాను Union Public Service Commission U P S C వెనక్కు పంపినట్లు సమాచారం. ఎనిమిది మంది సీనియర్ ఐపీఎస్ అధికారుల పేర్లతో ఈ జాబితా పంపిన సుప్రీంకోర్టు మార్గదర్శకాలు పాటించలేదని తెలిపింది తెలిసింది. దీంతో యూపీఎస్సీ ఆ జాబితాను వెనక్కి పంపినట్లు సమాచారం. మార్గదర్శకాలను పాటిస్తూ జాబితాను పంపాలని సూచించింది. సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ప్రతి రాష్ట్రం కొత్త డీజీపీ ఎంపిక సమయంలో ముప్పై ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న ఐపీఎస్ ఈ విధంగా ఇక్కడ సుప్రీంకోర్టు మార్గదర్శకాలను అనుసరించి వెనక్కి జాబితా లేనందున ఈ విధంగా ఈ జాబితా పంపిన సుప్రీంకోర్టు మార్గదర్శకాలు పాటించలేదని తెలిసింది. ఈ విధంగా సుప్రీంకోర్టు మార్గ మార్గదర్శకాలను పాటించలేదని తెలిసింది. తద్వారా యూపీఎస్సీ మళ్ళీ తిరిగి పంపినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఎవరైతే ఈ డీజీపీకి ఎంపిక కావాల్సిన వాళ్ళు ముప్పై సంవత్సరాలు సర్వీసులో ఉండి ఈ ఐపీఎస్గా, దాని తర్వాత వాళ్ళ పదవి విరమణ కాలం కూడా ఎక్కువగా ఉండాలంటే ఇక్కడ అందులో ఇద్దరు ఈ ఆరు నెలలలోపే పదవి విరమణ పొందాల్సిన అవకాశం ఉంది. అంటే ఏజ్ ఎక్కువగా ఉంది.
ఆ విధంగా కాకుండా ఈ విధంగా ఈ ఉద్యోగానికి డీజీపీ పదవికి కూడా అర్హత సాధించే విధంగా వయసు రీత్యా ఉండాలి అన్నట్టుగా ఇక్కడ నియమ నిబంధనలు సరిగా తీసుకోలేదు రాష్ట్ర ప్రభుత్వం అన్నట్టుగా వాళ్ళని తిరిగి పంపించినట్టుగా చూడొచ్చు. మరొక జాబితాను సెలెక్ట్ చేసి మళ్ళీ పంపించాలన్నట్టుగా కోరినట్టు చూడొచ్చు. హన్మకొండలో ప్రజా సంఘాల నిరసన ప్రదర్శన, ఆపరేషన్ కగార్ను నిలిపివేయండి, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపండి, కేంద్రానికి మంత్రి దనసరి సీతక్క డిమాండ్. శాంతి చర్చల కోసం కేంద్రంపై ఒత్తిడి తెస్తాం, రెండున సదస్సు నిర్వహిస్తాం వామపక్ష పార్టీలు. విధంగా హనుమకొండలో ప్రజా సంఘాల నిరసన ప్రదర్శన ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో ఆ విధంగా ఆపరేషన్ కగార్ను పూర్తిగా నిలిపివేయండి అన్నట్టుగా వామపక్ష పార్టీలు హనుమకొండలో నిరసన వ్యక్తం చేస్తున్నాయి. ఈ విధంగా దానికి సంబంధించి సీతక్క కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా శాంతి చర్చలు జరపండి అన్నట్టుగా చెప్పుకొస్తారు. కేంద్రానికి మంత్రి దనసరి సీతక్క డిమాండ్ చేసింది. మావోయిస్టులతో శాంతి చర్చలు జరపండి అన్నట్టుగా సీతక్క కోరుతుంది. అదేవిధంగా వామపక్ష పార్టీలు కూడా ఆపరేషన్ కగార్ను నిలిపివేయండి అన్నట్టుగా ఇక్కడ తక్షణమే నిలిపివేయాలన్నట్టు వాళ్ళు కోరుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.